నీ కింద పని చేసే వాళ్ళకి విలువ ఇవ్వండి, ఈ చెవులు నింపే వాళ్ళకి దారి ఇవ్వండి. ఎందుకంటే నీ కింద ఎంతో విశ్వాసంగా, ఎంతో ప్రేమగా నా వాళ్ళు అనుకొని పని చేస్తారు. వాళ్ళకి విలువ ఇస్తే నువ్వు మనిషివి. నీ చెవుని నింపే వాళ్ళు నీకు ఒక్క రూపాయి కూడా పెట్టరు. నీకే చెడ్డ పేరు. ఇది నింపినంతసేపు నువ్వే బ్లేమ్ అవుతావు, కానీ నీ కింద పని చేసినోడు ఎక్కడ బ్లేమ్ కాడు. వాడు ఎక్కడ పని చేసినా వానికి అక్కడ పని దొరుకుతుంది. నీ చెవి నింపితే నీకు ఇదే అలవాటు అయిపోయి నీ పిల్లలకు, నీ వంశామృకానికి ఏం మెసేజ్ ఇస్తావు ఇది నింపుకొని పని చేసే వాళ్ళని తొక్కుకుంటా? ఆలోచించండి మనుషులు, సరేనా? ఒకరి మీద అంటుంటే మీ బతుకులు మీ పిల్లలకి ఎట్లున్నాయో అది గుర్తుపెట్టుకో అనేది తెలుసుకో.